కావలి పట్టణంలో ధర్నాలు హోరెత్తుతున్నాయి. ఇప్పటికే అంగన్వాడీ సమ్మె నెల రోజులకు దగ్గరవుతుంది. అదేవిధంగా మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్న సమ్మె పది రోజులు దాటింది. రెండు వర్గాలు వేతనం పెంచాలన్న ప్రధాన డిమాండ్తో నిరసనలు వ్యక్తమవుతున్నాయి. శనివారం ఆర్డీఓ కార్యాలయం ఎదురుగా ఒంటికాలిపై నిలబడి అంగన్వాడీ నిరసన వ్యక్తం చేశారు. వారి కోరుతున్న డిమాండ్లు వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా మున్సిపల్ కార్యాలయం ముందు నిరసన నినాదాలతో పారిశుద్ధ్య కార్మికులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీ ప్రకారం తమను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సీఐటీయూ కావలి నాయకులు పసుపులేటి పెంచలయ్య పాల్గొని మాట్లాడారు.
గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు. Gratuity, gratuity, gratuity.
Anganwadi టీచర్లు, హెల్పర్ల సమస్యలు వారికి ఉన్నటువంటి డిమాండ్లు పరిష్కరించాలని ఈ రోజుకి ఇరవై ఆరు రోజులుగా నిరవధిక సమ్మెను కొనసాగిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మహిళలు, ఈ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం అక్కా చెల్లెళ్ళ పాలన అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. మరి అక్కా చెల్లెళ్ళు రోడ్డెక్కి ఇరవై ఆరు రోజులుగా పోరాటం చేస్తూ ఉంటే వాళ్ళకున్నటువంటి డిమాండ్లు పరిష్కరించకపోవడం చాలా దారుణమైనటువంటి విషయం. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు అంగన్వాడీ టీచర్ల పోరాటం పోరాటాన్ని సానుకూలంగా తీసుకొని వారికి ఉన్నటువంటి డిమాండ్లని పరిష్కరించాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరిచ్చినటువంటి హామీల్ని అమలు చేయమని ఈరోజు నిరవధికంగా పన్నెండు రోజులుగా మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళేమి కొత్త కోరికలు కోరట్లేదు, పనికి తగినటువంటి వేతనాన్ని ఇవ్వమంటున్నారు, మీరు చెప్పినటువంటి పర్మనెంట్ హామీని అమలు చేయమంటున్నారు. మరి వాళ్ళకు ఉన్నటువంటి సౌకర్యం గ్రాడ్యుటీ వసతి కల్పించమంటున్నారు, పెన్షన్ విధానం కొనసాగించాలని, ఇవన్నీ కూడా న్యాయమైనటువంటి డిమాండ్లు చట్టబద్ధంగా సమ్మె చేస్తూ ఉన్నారు. మీరు ప్రభుత్వం కార్మికులు డిమాండ్లు పరిష్కరించేటువంటి పరిస్థితి లేకుండా పోటీ కార్మికులను పెట్టి పనులు చేయిస్తూ కార్మికులకి కార్మికులకి తగాదాలు పెట్టేటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. అధికారులకి కార్మిక సంఘాలకి తగాదు పెట్టేటువంటి పరిస్థితి.
భలే మంచి చౌక బేరము,
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, bond baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road.